Sir, Anantapur, sir. Sir, we need support in increasing the number of seats in this residential school, sir. Actually, most of the mandals bordering the Karnataka, sir. చాలా మంది గ్రీవాన్సెస్ లో they are requesting for more seats, sir. SC residential, BC residential, KGBV model. దాన్ని ఇవ్వడం వలన sir, actually the burden on the family will come down. It will have an indirect effect on the child marriages and positive effect on that, sir.
Sir, ఇప్పుడు చిన్న సబ్మిషన్ సార్ ఆయన చెప్పిన దానికి. ఇప్పుడు బీసీ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్ తీసుకుంటే టోటల్ ఇంటేక్ కెపాసిటీ చూస్తే ఖాళీలు ఉన్నాయి సార్. కొన్ని ఏరియాస్ లో అట్లా డిమాండ్ ఉంది, కొన్ని స్కూల్స్ లో గ్యాప్ ఉంది. అవి నేను అడ్జస్ట్ చేస్తాను సార్.
సార్.
చేయడం ఒక యాంగిల్.
సార్.
రెండోది, ఒకవేళ గాని గ్యాప్లుంటే ఆ గ్యాప్ల్లో అదర్ కమ్యూనిటీస్ లోకల్ గా ఎవరైనా సరే డిమాండ్ ఉంటే అడ్జస్ట్ చేయడం కూడా అవసరం.
సార్.
ఆ కమ్యూనిటీ ఎగ్జాస్ట్ అయిన తర్వాత గ్యాప్లు ఉంటే వేరే కమ్యూనిటీలను అడ్జస్ట్ చేయండి లోకల్ గా.
ఎస్.
First priority nativity, all residential schools. Second angle, all collectors, I'm asking you, విద్యా వాలంటీర్స్.
సార్.
నో, సీట్లు ఖాళీ ఉండి అకామిడేషన్ ఉండేది ఇక్కడే చెప్తున్నా. సెకండ్ యాంగిల్, ఎక్కడ కూడా టీచర్స్ లేరనే పరిస్థితి రాకూడదు. ఇది వాలంటీర్స్ పెట్టి ఇవి రిక్రూట్మెంట్ కావడానికి డిఎస్సి లేట్ అయినా everywhere you to recruit volunteers. దీనివల్ల టీచర్స్ వల్ల ఎడ్యుకేషన్ క్వాలిటీ దెబ్బతినకూడదు. అది ఎన్ని పోస్టులు ఉన్నాయో అన్ని పోస్టులు మీరు కావాలంటే వాలంటీర్ తీసుకోండి. Education department can review and then give instruction suitable.
Sir, కూడా సేమ్ ఆల్మోస్ట్.
వాళ్ళు గైడ్లైన్స్ అందరికి ఉపయోగకరంగా ఉంటుంది సార్.
ఏది?
ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాలంటీర్స్ గా ఎక్కడైనా డెఫిషియన్సీ ఉంటే సబ్జెక్ట్స్ కి కామన్ గా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు గైడ్ లైన్స్ ఇస్తే మేము అన్ని దాన్ని పాటించి తీసుకుంటాం.
అందుకే ఆ గైడ్ లైన్స్ ఏమంటున్నాను, రెసిడెన్షియల్ స్కూల్స్ లో కూడా ఆ గైడ్ లైన్స్ ప్రకారం మీరు రిక్రూట్ చేసుకోండి.
సార్, సింపుల్ సబ్మిషన్ ఏంటంటే అసలు విజిబిలిటీ లేదు సార్ మాకు to take any decisions. I asked the department, we're creating all the dashboards, student teacher ratios ఎక్కడ ఎక్కువ ఉంది, ఎక్కడ తక్కువ ఉందో. అసలు we're not able to even get granularity of the data, sir. Maximum another one week ఆ గ్రాన్యులారిటీ వస్తుంది సార్. నేను ఆటోమేటిక్లీ అలొకేషన్స్ అంతా సైంటిఫిక్ మేనర్ లో will complete.
Government కూడా విజిబిలిటీ లేదు. మేము టార్చ్ లైట్ వేసుకుని వెళ్తున్నాం, మీరు కూడా వెళ్ళండి. All of move forward in the direction.
Noted, sir, thank
Kurnool కూడా ఆల్మోస్ట్ అలా కేజీబీవీలో సేమ్ అదే ఇష్యూస్. మాకు మొత్తం ఆడ ఒక ఫోర్ మండల్స్ ఎక్కువ మైగ్రేషన్ ఉంటుంది సార్ ఎవ్రీ ఇయర్. వేరే హాస్టల్ స్కూల్స్ కంటే కూడా కేజీబీవీ ఎక్కువ అడుగుతారు సార్. దాంట్లో మనకి మాక్సిమం 40 సీట్స్ మాత్రమే ఉంటాయి sir. So I request sir, next year at least increase the school చేయాలి. ఎందుకంటే సార్, అక్కడ పిల్లలు ఒకరి మీద ఒకరు పట్టుకునేంత ఆ సిచ్యువేషన్ అలా ఉంది సార్ అక్కడ. సో కేజీబీ స్కూల్స్
ఈ ఇయర్ మీరు ఉండేదాన్ని మేనేజ్ చేయండి. నెక్స్ట్ ఇయర్ కి ఎట్లా మనం ఇంప్రూవ్ చేయాలో will improve it.
So maximum teacher vacancy కర్నూలులో ఉన్నాయి సార్. బట్ మీకు చెప్పినట్టుగా సార్, ఈసారి ఏం చేసామంటే ఎవరైతే వాలంటీర్ గా ఫ్రీగా స్కూల్ టైం కాకుండా చెప్తారో వాళ్ళని డిసైడ్ చేసి virtual class room we're planning, sir. Centrally we're doing.
ఆల్ అంగన్వాడీ దీంట్లో సెంటర్స్ లో డ్రింకింగ్ వాటర్ కనెక్ట్ చేయడానికి చూడండి. అన్నిట్లో కూడా 100 డేస్ లో ఎలక్ట్రిసిటీ ఇవ్వండి. న్యూట్రీ గార్డెన్స్ అన్ని అంగన్వాడీల్లో నరేగా డబ్బులు కూడా ఖర్చు పెట్టి కొంచెం లింకింగ్ పెట్టి వర్కౌట్ చేయండి. అదే మరి సూపర్వైజర్స్ టీఏ డిఏ ఇవ్వలేదని చెప్పి ఉద్దేశంతో ఎవరు పోవడం మానేశారు. నాకు టీఏ ఇస్తాం, డిఏ ఇస్తాం. Revive that system and have a proper supervision.
Sir, ఒక
Anganwadis, women and child welfare.
Sir, కర్నూలులో సార్, ఒక 500 స్కూళ్ళల్లో అలా యాక్చువల్గా బిల్స్ ఏజెన్సీకి పెండింగ్ ఉన్నాయని చెప్పేసి గ్యాస్ సప్లై లేదు సార్. అందులో మళ్ళీ కట్టెల పైకి మళ్ళీ బ్యాక్ వచ్చేసారు సార్. సో
అవన్నీ కూడా క్లియర్ చేయండి. Department can clear all these things. Anganwadis ఎక్కడ ఏదైనా ప్రాబ్లం ఉంటే ఇలాంటి కంటింజెన్సీస్ will give money, immediate గా సెట్ చేయండి.
ఇది అంగన్వాడీ సార్, స్కూల్?
లేదు సార్, ఇది వచ్చే స్కూల్ సార్, మనం మన ఒరిజినల్ స్కూల్.
అంగన్వాడీస్. స్కూల్ అయితే ఇవన్నీ చూసుకోవాలి.
Yes sir. ఒక 500 స్కూల్లో ఈ ప్రాబ్లం ఉంది సార్. ఇది ఒక డివో లెటర్ అంటే.
ఓకే.